Welcome to special debate. అదే విద్వేషం, అదే అక్కసు, హిందుత్వమే టార్గెట్, హిందూ మహిళలే లక్ష్యం, సర్వమతాల సమ్మేళనమే భారత్. అయినప్పటికీ కుట్రలు జరుగుతూనే ఉన్నాయి, కుతంత్రాలు చేస్తూనే ఉన్నారు. మైనారిటీ ముసుగులో మెజారిటీలపై వ్యంగ్యస్త్రాలు సంధిస్తున్నారు. తాజాగా తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ చిలకలూరిపేట షాలెం రాజు కామెంట్లు పెను దుమారం సృష్టిస్తున్నాయి. హిందూ మహిళలపై ఆయన చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు కలకలం రేపుతున్నాయి. మూరపూలు పరిశుద్ధ కథ పేరుతో కాంట్రవర్సీ క్రియేట్ చేశాడు షాలెం రాజు. మల్లెపూలు అమ్ముకునేవాడు చర్చి ముందు పెట్టాడు. ఒక్కడు కూడా కొనరని పాస్టర్ లోపలికి వెళ్తూ చెప్పారట. ఇంకో చోట పెట్టుకోమన్నారట. అక్కడ కొంటారు పో అన్నాడట. ఎందుకు కొనరని అడిగితే హేళనగా సమాధానం చెప్పాడు. ఇంతమంది ఆడవాళ్ళు వచ్చారు, ఒక్కరూ మూరపూలు కొనలేదు. దీంతో రెచ్చిపోయాడు షాలెం రాజు. కొన్నారా? కొనరు. పిచ్చి పిచ్చి వేషాలు వేసి రోడ్ల మీద బజార్ల మీద తిరగడానికి వారు బజారు సంబంధులు కారు, వారు పరిశుద్ధ ఆత్మ సంబంధులు అంటూ వ్యాఖ్యలు చేశారు. పరిశుద్ధ ఆత్మ సత్ప్రవర్తన కలిగిన వారు సత్క్రియలు చేస్తారని చెప్పుకొచ్చారు. అంటే మల్లెపూలు పెట్టుకునే వాళ్ళందరినీ కించపరిచేలా వ్యాఖ్యలు చేశారు. క్రీస్తు రక్తంచే నీతిగా బతికించేందుకు తమను తాము ప్రతిష్ఠించుకున్నామన్నారు. నీతిగా బతుకుతున్నారని చెప్పుకొచ్చారు. షాలెం రాజు వ్యాఖ్యలపై హిందూ సంఘాలు మండిపడుతున్నాయి. ఓ వర్గ స్త్రీలను అవమానించారని తక్షణమే కేసులు పెట్టాలని డిమాండ్ చేస్తున్నారు.